భాజపా ఎన్నికల శంఖారావం. రాష్ట్రంలో విజయ సంకల్ప యాత్రకు శ్రీకారం చుట్టిన కమలదళం. గ్యారంటీలపై సోనియాకే నమ్మకం లేదు. అస్సాం సీఎం హిమంత్. వికసిత తెలంగాణ తీర్చిదిద్దుతా గోవా సీఎం ప్రమోద్ సావంత్. రాష్ట్రాన్ని దోచుకుంటున్న రాహుల్ బ్యాచ్ అంటూ కిషన్ రెడ్డి. భారాసతో పొత్తు ప్రసక్తే లేదంటూ bandi sanjay. ఇక లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ ప్రచార శంఖారావం పూరించింది. రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి 5 విజయ సంకల్ప యాత్రలో 4ంటికి మంగళవారం శ్రీకారం చుట్టింది. కృష్ణమ్మ క్లస్టర్ యాత్రను భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రారంభించగా కేంద్ర మంత్రి పురుషోత్తమ రూపాల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొమరభీం క్లస్టర్ యాత్రకు అస్సాం సీఎం హిమంత విశ్వశర్మ, భాజపా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్, భాగ్యలక్ష్మి క్లస్టర్ యాత్రకు గోవా సీఎం ప్రమోద్ సావంత్ హాజరయ్యారు. రాజరాజేశ్వరి క్లస్టర్ యాత్రను కేంద్ర మంత్రి బిఎల్ వర్మ, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముక్తల్లో జరిగినటువంటి సభలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో తెలంగాణను కేసీఆర్ కుటుంబం దోచుకుంది, ఇప్పుడు రాహుల్ బ్యాచ్ దోచుకుంటుందంటూ ఆయన తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శించారు. గతంలో ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలకు ఎటువంటి తేడా లేదు, రెండు కూడా దోచుకునే పార్టీలంటూ కిషన్ రెడ్డి ఎద్దేవా చేస్తూ ప్రసంగించారు.